అల్లూరి సీతారామరాజు జిల్లా హుక్కుంపేట మండలం సంతారి పంచాయతీ కూతంగి మరియు కొవ్వురాయి గ్రామంలో హాట్ బజార్ ఓపెనింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అరకు ఇన్ఛార్జ్ మరియు విజయనగరం జోనల్ చైర్మన్ సివేరి దొన్నుదొర మరియు మార్కెట్ కమిటీ హెడ్, సచివాలయం సిబ్బంది, వెలుగు సిబ్బంది, డ్వాక్రా మహిళలు, పంచాయతీ గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. చైర్మన్ మరియు ఏఎంసీ డైరెక్టర్, టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు పట్టిబోయిన శంకర్ నాయుడు, పీసా కమిటీ ప్రధాన కార్యదర్శి జన్ని వెంకటరమణ, సచివాలయ సిబ్బంది, వెలుగు సిబ్బంది, డ్వాక్రా మహిళలు, పంచాయతీ గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సంతారి పంచాయతీ కొవ్వురాయి గ్రామం
Kita
హాట్ బజార్ ఓపెనింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి
లేదు, ఇచ్చారు. Capai kai.
AMC chairman Lakshmi గారికి, స్థానిక సర్పంచ్ అప్పలనాయుడు గారికి, అలాగే ఎంపీటీసీ గంజాయి సుశీల గారికి, హుకుంపేట మండల పార్టీ ప్రెసిడెంట్ బొంతుబాబు గారికి, అలాగే అండిబా సర్పంచ్ సత్యనారాయణ గారికి, తోటకోట సర్పంచ్ సుమన్ గారికి, అలాగే అధికారులకు, సెక్రటరీలకు, టిఎన్ఎస్ఎఫ్ పార్లమెంటు అధ్యక్షులు శంకర్ నాయుడు గారికి, సెక్రటరీ గారికి, వెలుగు సిబ్బందికి మరియు మా ఏఎంసీ డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళిద్దరికి కూడాను పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు, మా కూటమి నాయకులకు, అక్కలకు, చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మన గ్రామంలో హాట్ బజార్ రావడం అనేది నిజంగా ఈ గ్రామం యొక్క అదృష్టం.
నీకు సునీల్ సునీల్.
చైర్మన్ బొరిబొరి లక్ష్మీ మేడం గారికి కూడా వేదికపై ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం.
నిజమే, నోమూరు ముఖమాట ప్రోగ్రామ్ పెట్టుకుంటాడు ఎక్కడో వాడు అమ్మ మూడు సంవత్సరాలు ఉంటాడు. ఎందుకు ఏ సర్పంచ్ ఏ వి- వి- విలువలు ఏంటి నేర్చుకున్నాడు
చిన్నతల్లి గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ లోకల్ సర్పంచ్ రావాలి కదా.
అదే అంటున్నాను సార్ మరి.
ఇది ఇది అవా లైట్ అంటే ఫోటోగ్రా ఇది.
పైనుంచి ఎవరు రావద్దంటాడు, ఏమంటాడు మరి.
అలాగే స్థానిక పంచాయతీ సెక్రటరీ గారు మేడం గారు
అప్పలు నాయుడు ఇంకెవరు మళ్ళీ పాడే అప్పలు నాయుడు,
అన్నయ్య పేరు పేరు సుమన్ వాళ్ళ పేరు.
మరి స్టేజ్ పైన రావాల్సిందిగా కోరుతున్నాం.
పా- శశిభూషణ్ నాయుడు.
నేను ఏదైనా సరే ప్రోటోకాల్కి పాటించాలి.
అలాగే
అవును, అంతే కదా.
ప్రోటోకాల్ పాటించాలి.
స్థానిక ఏఎంసీ డైరెక్టర్ గారు
ఎవడైతే బామ్మ.
అంతే, ప్రోటోకాల్ పాటించేది అయిపోతుంది అది.
చిన్నతల్లి గారు మరి స్టేజ్ పైన రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వెలుగు వెలుగు.